ఓం శ్రీ అహోబిల నరసింహస్వామి నమః. అహోబిలం మహత్యం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లాలో నల్లమల్ల అడవుల మధ్యలో కొలువై ఉన్న అహోబిలం నరసింహస్వామి పవిత్ర క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇది తొమ్మిది నరసింహ స్వరూపాలకు నివాసంగా ఉంటుంది. అందుకే దీన్ని నరసింహ క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఈ ప్రాంతానికి సంబంధించిన కథ పురాణాలలో ఎంతో విశిష్టంగా ఉంటుంది. ప్రముఖమైన కథ ప్రహ్లాదుడు భక్తి, హిరణ్యకశిపుడు అహంకారం. ప్రాచీన కాలంలో హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను బ్రహ్మదేవుని నుంచి వరం పొందాడు. దేవతలు, దానవులు, మానవులు, మృగాలు, నరాలు అతన్ని చంపలేరు. దినము రాత్రి కాదు, లోపలైనా కాదు, బయటైనా కాదు, భూమి మీద కాదు, ఆకాశములోనూ కాదు. ఇలా ఎన్నో అపురూపమైన షరతులతో అతడు మరణాన్ని దాటిపోయాడు. ఈ అహంకారంతో అతడు తనను సర్వేశ్వరుడిగా ప్రకటించుకున్నాడు. భగవంతుణ్ణి నమ్మేవారిని పీడించసాగాడు. కానీ అతడి కుమారుడు ప్రహ్లాదుడు విష్ణు భక్తుడిగా ఉండేవాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా అతడి మనసు విష్ణువులో నిష్ఠగా ఉండిపోయింది. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి అనేక మార్లు చంపడానికి ప్రయత్నించాడు. కొండ మీద నెట్టి పడేశాడు, విషం ఇచ్చాడు, రాక్షసులతో కొట్టించాడు, గడ్డి మీద పడుకోబెట్టి పైనుంచి ఏనుగులతో తొక్కించాడు. కానీ ఏమాత్రం నష్టపోయింది లేదు. అతడు చివరికి ఒకరోజు ప్రహ్లాదుణ్ణి అడిగాడు, నీ ఇష్టదైవమైన విష్ణువు ఎక్కడ ఉన్నాడు? ప్రహ్లాదుడు అశ్రద్ధగా, ఆయన ఎక్కడ లేడు చెప్పు, ప్రతి మూలలో ఉన్నాడు, ఈ స్తంభంలో కూడా ఉన్నాడు. అప్పుడు హిరణ్యకశిపుడు ఆ స్తంభాన్ని కాలితో తన్నాడు. నరసింహస్వామి అవతారం ఆ స్తంభాన్ని తన్నగానే గర్భగృహం లాంటి అదిరిపోయే శబ్దంతో ఉగ్ర రూపాన్ని ధరించి నరసింహస్వామి అవతరించాడు. ఆయన రూపం నరమానవ ఆకారంలో శిరసు సింహం ముఖంతో ఉంది. భగవంతుడు మధ్యాహ్న సమయానికి సమీపంగా భూమిపై కానీ ఆకాశంలో కానీ కాకుండా ఉన్న ప్రహ్లాదుని సింహాసనంపై అడుగు మీద కూర్చుని తన గొర్రెరాల చేతులతో హిరణ్యకశిపుని పొట్ట చీల్చాడు. ఈ విధంగా హిరణ్యకశిపుడి మరణం విశ్వయమాలి అతిక్రమించకుండా జరిగిపోయింది. అదే నరసింహస్వామి రూపంలో పరమాత్ముని ఉగ్రత భక్తికి రక్షణగా నిలిచిన రూపం అహో బలం అనగా అహోబిలం. ఈ సంఘటనను చూసిన దేవతలు, ఋషులు అహోబలం అహో నరసింహ అంటే హోయ్ ఎంత బలమైన దేవుడు నరసింహుడు అని ఆశ్చర్యపోయారు. అటువంటి అహోబిలం అనే పేరుగా పరిగణించిందని స్థల పురాణంలో పేర్కొనబడింది. నరసింహ స్వరూపాలు అహోబిలంలో తొమ్మిది రకాల నరసింహస్వామి స్వరూపాలు దర్శనమివ్వచ్చు. వీటిని నవ నరసింహ అంటారు. ప్రతి స్వామి యొక్క అవతారం ఒక నిర్దిష్ట లక్షణాన్ని ప్రతిబింబిస్తుంది. ఒకటి, భవన నరసింహ, ఉగ్ర స్వరూపంలో భక్తుని కోసం తలపెట్టిన. రెండు, యోగానంద నరసింహ, యోగా స్థితిలో ఉన్న రూపం. మూడు, మాలోల నరసింహ, శాంత స్వరూపంగా లక్ష్మీదేవితో. నాలుగు, జ్వాలా నరసింహ, అత్యంత ఉగ్ర రూపం. ఐదు, క్రోధ నరసింహ, భూదేవిని సంరక్షించడానికి తీసుకున్న అవతారం. ఆరు, కరుణా నరసింహ, శత్రువుల్ని చంపే ఉద్ధంత స్వరూపం. ఏడు, పావన నరసింహ, భక్తులను పవిత్రుల్ని చేసే స్వరూపం. ఎనిమిది, చతుర్భుజ నరసింహ, నాలుగు భుజాలతో సద్గుణమూర్తి. తొమ్మిది, ఆది నరసింహ, తొలి అవతార స్వరూపం, లక్ష్మీదేవి అవతారం. అహోబిల నరసింహస్వామి క్షేత్రంలో లక్ష్మీదేవి కూడా శ్రీ మహాలక్ష్మి రూపంలో కొలువై ఉన్నారు. ఆవిడ భూదేవి రూపంలో భగవంతుని సేవిస్తూ భక్తులకు కరుణ చూపుతూ ఉంటారు. అహోబిలం మరియు అహోబిల మఠం. శ్రీ అహోబిల మఠం అనేది వైష్ణవ సాంప్రదాయానికి చెందిన ఒక పెద్ద మఠం. దీనిని శ్రీ ఆదివన శతావధాని స్వామి స్థాపించినట్టు చెబుతారు. ఈ మఠం ద్వారా ఎంతోమంది భక్తులకు అన్నదానం, వేద విద్య, ఆలయ నిర్వహణ వంటి సేవలు జరుగుతుంటాయి. అహోబిలంలో ఉన్న నరసింహస్వామిని కొందరు ఉగ్ర నరసింహ, ఆంధ్ర హిమాలయుడు అని కూడా పిలుస్తారు. ప్రతి సంవత్సరము చైత్రశుద్ధ పౌర్ణమి నాడు పెద్ద ఉత్సవాలు జరుగుతాయి. ఈ ప్రాంతం నల్లమల్ల అడవుల మధ్యలో ఉండటం వల్ల అక్కడి శాంతత, ప్రకృతి సౌందర్యం భక్తుల మనసుకు శాంతిని కలిగిస్తుంది. అహోబిలంలో లక్ష్మీ నరసింహస్వామి అవతార కథ భక్తికి ప్రతీక. ఇది ఒక పక్క భగవంతుడి ఉగ్ర రూపాన్ని చూపించగా, మరో పక్క భక్తుని భద్రత కోసం భగవంతుడు ఎంతటి త్యాగాన్ని చెయ్యగలడో తెలియజేస్తుంది. ఈ స్థల దర్శనం ఒక ఆధ్యాత్మిక ప్రయాణం వంటి అనుభూతిని కలిగిస్తుంది. భక్తి, నమ్మకం, ధర్మం మీద నమ్మకాన్ని ప్రతిష్టం చెయ్యాలనుకునే ప్రతి భక్తుడు జీవితంలో ఒక్కసారైనా అహోబిలం దర్శనం చెయ్యవలసిన పవిత్ర క్షేత్రం ఇది అహోబిలం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీరిచ్చే ఒక్క లైక్ మా వీడియోకి ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. అలాగే కొత్త వారు ఎవరన్నా మా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you very much for watching this video.